ఇప్పుడే మహారాజు వద్దకు వెళ్తాము.
అయ్యా, రాజు ఏమని చెప్పిపోయాడు? ప్రధాని బ్రాహ్మణులు వస్తారు, ఆ బ్రాహ్మణులను తీసుకుని రావద్దా?
తీసుకుని రమ్మన్నాడు కదా, వెళ్దాం మహారాజు దగ్గర.
అప్పుడు వచ్చాడు బ్రాహ్మణులు.
మహాత్ములకు అభివందన మాత్రం.
దీర్ఘ మంగళ సుఖీ బాబా చల్లగా వర్ధిల్లము మహారాజా.
కూర్చోండి కూర్చోండి. అయ్యో దండము బ్రాహ్మణ నీకికా ఆ దండము బ్రాహ్మణ నీకికా దండము నా పాది కమలా దళములకిప్పుడు కొండంతయు పండుగాయే కోరిన కోర్కెలు నేటితో తీరిపోయే. ఆ ఆ మహాత్మా అభివందన వాచించువారు. వందనములు వందనములు వదనామచార్యమే, వందనములు వందనములు వదనామచార్యమే. సుందర మగు మీ పదార సుందర మగు మీ పదార చింతములే గతియు మాకు. సుందర మగు మీ పదార చింతములే గతియు మాకు. ఆచార్య, మీ యొక్క పాదంబులకు ప్రాణమిస్తున్నాను, నమస్కృతులు చేశాను.
ఆహా
అయినా ఒక ఆలోచన ఏమిటనగా, ఒక్కన ఒక్క కుమార్తె సావిత్రి, ఆ సావిత్రికి తగురీన తగురీతైనటువంటి భర్తను చూసి రావాలని అపేక్ష కలిగాయి. నేను కాదురా బాంచను, మంచి చదువుతాను,
మంచిగా ఏమి చేస్తారు?
మంచిగా వస్తుంది. మంచి చేసాను కట్టుకుని రావాలి.
పాలకం కాదా?
మొన్న ఆయన కోరి నేను అవి ఏమెందుకు అయితే కంచకాలు తీసుకుంటలే అంటాను. అవి కంచకాలు తీసుకుంటలేరు అంటాను.
పాలకం కాదా? పథకాలు తీసుకుంటారా?
ఇక్కడనే అయిపోయినాయి. ఏం చేస్తాం?
ఆచార్య ఆచార్య,
మహారాజా, లేక లేక నొక్కగా నొక్క కుమార్తె నీకు జన్మించాది కాబట్టి మమ్మల్ని ఐదుగురు బ్రాహ్మణులను
నా కుమార్తెకు నాకు తగురీతైనటువంటి అల్లును చూసి నా కుమార్తెకు అల్లునికి వివాహమోత్సంబు చేయాలని నిశ్చయించుకున్నాను. వంగ, కలుంగ, కాంబోజ, నేపాల, భూపాల, సౌరత్త, బొబ్బర, కుంతల యాభై ఆరు రాష్ట్రంబులు తిరిగి ఏ పట్టణంలోనైనా ఏ గ్రామంలోనైనా పిల్లవాడిని చూసి రావాలని మిమ్మల్ని పంపుతున్నానయ్యా.
దేశ దేశం అంగ వంగ వంగ అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల బర్బర కులంద సౌరక్ష యాభై ఆరు దేశములు తిరిగి మీ కోమర్తకు తగినటువంటి వారిని చూసి వెదకి చూసి రమ్మన్నారా? సరే చిత్తము మహారాజా, మేము మంత్రాలను తీసుకొని మేము వెళ్ళేదాము.
అవును, మీ మీ చిత్తము. చేతుల పాత్రములో కొంత ధనము తీసుకుని వెళ్ళిన
అమ్మాయికి తగురి తగినటువంటి పురుషుణ్ణి ఆ
వాళ్ళు ఎంబడి నువ్వు బొమ్మంటున్నావు.
ఆ కొంత ధనము తీసుకుని వెళ్ళిన
మంత్రి కూడా మా వెంబడి రావలేను.
ధనం వచ్చిండ చూసి నచ్చిండు ధనం ఎలా వాళ్ళకు ఏమంటున్నాకు అన్ని చెప్పి.
ఇక ఎవరికి కొంత జాగ్రత్త
అయ్యా బ్రాహ్మణులు, ఏ బ్రాహ్మణులు, ఎక్కడన్నా సావిత్రికి తగినటువంటి చక్కని సంబంధము చూసుకుంటా.
ఇక వెళ్ళండి.
సంబంధం మంచి చక్కని పురుషుణ్ణి చక్కని తగినటువంటి వరుణ్ణి చూసి వెదకి చూసి రమ్మన్నాడు. ఇక మనం వెళదాము, దేశ దేశాలు తిరుగుదాము.
నాయంబడి నిన్ను రమ్మన్నాడు, నీ ఎంబడి నన్ను రమ్మన్నాడు.
నీ ఎంబడి నేను, నా ఎంబడి నువ్వు, మనం ఇక తిరుగుదాము. ఇక పోయి వచ్చేదా మంత్రి పురుషులా చూడగా, పోయి వచ్చేదా మంత్రి
ఇక మన ఇద్దరమే ఇద్దరం.
పురుషులా చూడగా పోయి వచ్చేదా
ఏ పురుషులా చూడగా, పోయి వచ్చేదా మంత్రి.
పురుషులా చూడగా పోయి వచ్చేదా మంత్రి
చెప్పన్న దేశముల తెలియదా చూడగా, చెప్పన్న దేశముల
తెలియదా చూడగా
చెప్పన్న దేశముల ఆ పోయి వచ్చేదా మంత్రి పురుషులా చూడగా, పోయి వచ్చేదా మంత్రి.
చూడగా పోయి వచ్చేదా మంత్రి
చెప్పన్న దేశముల చెప్పన్న దేశముల పురుషులా చూడగా,
పురుషులా చూడగా
భంగ భంగ కాళింగ అరయ నేపాల, భంగ భంగ కాళింగ అరయ నేపాల, భంగ భంగ కాళింగ
ఆ అరవ కాశ్మీర అంగవంగ కళింగ
కాశ్మీర నేపాల బర్బరా దేశము పోయి వచ్చేదామంటయని.
పురుషులా చూడగా పోయి
ఎన్నో రాజ్యాలు, ఎన్నో దేశాలు, ఎన్నో పట్టణాలు, ఎన్నో పల్లెలు, ఎన్నో గ్రామాలు తిరిగాను.
అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల బర్బర కులం సౌరాష్ట్ర యావది ఆరు దేశములను వెదకి వెదకి తిరిగి తిరిగి మన కాళ్ళే బలపములు కట్టుచున్నవి. కాళ్ళు వేసారినవి, నడవలేక చేత కావడం లేదు.
సావిత్రికి తగినటువంటి, సావిత్రికి తగిన చక్కని సంబంధం ఎక్కడ దొరకదు.
ఈ అడవిలో ఎవరిదో ఒక పర్ణశాల కనిపిస్తున్నది. అక్కడ ఎవరున్నారో వెళ్ళి అడుగుదాంపా. అయ్యా అడుగు అడుగు ఆయన ఎందో.
ఆ
ఏయ్
మీరెవరు, నీ పేరు?
ఆగా మాటల మాట కలపకు. అయ్యా నువ్వెవలాతులే
ఆ నేను దుమచేన మహారాజును.
మరి ఇంటికి పని కూర్చున్న వీడా?
ఇక్కడ అడవిలో పర్ణశాల కట్టుకొని నేను, నా భార్య, నా కుమారుడు ఇక్కడ బ్రతుకుతున్నాం.
మీరు ఏంటోళ్ళు?
మేము క్షత్రియ కులంలో పుట్టినటువంటి రాజులమే.
మీ పేరేం పేరు?
దుమచేన మహారాజు,
మీ పేరేం పేరు?
దుమచేన మహారాజు కాదు.
సారయ్య కాదా? వాళ్ళ శివబర్ర చెప్పుకుంటాడు పేర్లు.
నేను ఎలకల పట్టణాన్ని లాగని దొరికించుకున్నావు తమ్ముడా నువ్వు.
నేను లేకపోతే ఎప్పుడు అవుతావు, నేను ఉన్నప్పటికీ నీ కాలం ఇంతవరకు వస్తాను. అయ్యా మరి నీకేమన్నా కొడుకులు బిడ్డలు ఉన్నారా?
నాకు ఏక కుమారుడు సత్యవ్రతుడు ఉన్నాడు.
నీ కొడుకు సత్యవ్రతుడు ఉన్నాడా? ఆయన ఏం పని చేస్తాడు?
భార్గవ మాముని ఆశ్రమంలో విలువిద్య నేర్చుకుంటున్నాడు.
మరి మీ రాజ్యం వదిలిపెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
పాలివారులతో జూదంబాడి జూదంలో ఓడిపోతే రాజ్యం వాళ్లకు అప్పగించి ఈ ఘోరమైన అడవిలో బ్రతుకుతున్నాము ముగ్గురం మేము.
సత్యవ్రత దేశం రావాలి మరి. రెండు వారాలు అయితే సత్యవ్రత దేశం.
మరి మీకు తినడానికి తిండి లేదు, కట్టడానికి వస్త్రం లేదు,
కూర్చోడానికి సింహాసనం లేదు, ఏమీ లేక ఆకులు అలములు భక్షించుకుంటూ అరణ్యంలో బ్రతుకుతున్నాం.
అన్ని కళ్ళెట్ల పోయినాయి.
మా పాలి వాళ్ళు కళ్ళు బోడగొట్టారు.
పాలోళ్ళు ఎవరు నీకు?
చిత్రకేతవులు
వాడెవ్వడు?
మా తమ్ముడే,
వాడెవ్వడు?
తమ్ముడు.
అన్నం దగ్గర తీసి దవాఖానలకు దట్టకాయలు తీసుకపోతే లాస్ట్కు కళ్ళు బోడగిట్ట కింద అప్పుడే పచ్చమతం వచ్చినప్పుడే ఇష్టం తెగితైపోయా నువ్వు. అయ్యా
ఆ
వారి కులము క్షత్రియాడులట, క్షత్రియులట. ఆయన పేరు దుమచ్చేల మహారాజు, ఆయన భార్య పేరు భద్రాంగి. ఏలడానికి రాజ్యం లేదా చిత్రకేతములతోటి పాలి వాళ్ళతో జూదం పాడి ఆ జూదంలోన వాళ్ళ గ్రామాలన్నీ కోల్పోయి ఈ అడవిలోన వచ్చి ఉన్నారట. ఆమెకేమో చెవులిన పడ భార్యకు, ఈయనకేమో కళ్ళు కనిపించాయి. ఒక్క కొడుకు అట, అతడు సత్యావ్రతుడు. ఆ సత్యావ్రతుడు భార్గవాముని ఆశ్రమంలోన విలువిద్యాభ్యాసం చేస్తాడట. అయితే సావిత్రి ఏ చూడు రాసులు
ఆ పిల్లవాని ఏమన్నా పటములు చిత్రపటములు ఫోటోలు
ఆ తర్వాత సంగతి నేను పటములు కాదు. సత్యావతి కుడు సావిత్రికి ఎట్లా ఉన్నాయో చూడు మరుగులు,
మంచిగానే ఉన్నాయి వాళ్ళకు.
చూడు చూడు.
సత్యవ్రతునికి సావిత్రికి ఇక చాలా కుంభరాశి చాలా ముద్దుగా ఉన్నది.
సా సాసు సు సే సే
సాసు సూస చేచాలీలులే కుంభరాశి, శతభిష నక్షత్రము కుంభరాశి బాగా ఉన్నది.
శతభిషం రారు నువ్వు అనపోతే రారు రూరే రోత
రారూరే అది తులారాశి, రోహిణి కార్తీ తులారాశి.
రోహి ఆ రోహిణి కార్తీ తులారాశి.
అది కుదరదు, అది కుదరదు.
ఆ బాగున్నది, అదమ్మ
సా సి సు సే సే అది కుంభరాశి.
అది బాగున్నది. నక్షత్రం ఏమొచ్చింది?
రోహిణి నక్షత్రము బాగా బాగున్నది.
రోహిణి నక్షత్రం. ఆడెవరు ఎట్లున్నాడు? బుధుడు ఎట్లున్నాడు?
పిల్లవానికి ఇక వాళ్ళ పేర్లకు మాత్రం తగిరీతిగానే ఉన్నది. కానీ పిల్లవాని పటము చూడాలి మనం, మరి మంచిగా ఉన్నదా లేడా? ఉన్నదా అడుగు.
అయ్యా నీ కొడుకుని పోటు ఉన్నది అయ్యావన్నా?
ఉన్నది ఉన్నది
నీకు ఒక్కడేనా?
ఒక్కడే.
అమ్మతో నువ్వు నిజంగా ఒక్కడేనా? పోటు
ఇదిగో సెల్లులే ఉన్నది ఫోటో పో.
ఈడేనా నీ కొడుకు?
అయినా మరి
ఇస్తాడొక్కని ఆ దేవుని లంజ కొడుకు నాకు ఇద్దరిని ఇచ్చే. అయ్యా కదా
నోడు
అబ్బా మస్తున్నారే. అబ్బా నీకు చెయ్యాలి అనే మొగం తరికేస్తా
చాలా అందంగా ఉన్నాడు ఇతడు. ఎంత రమణీయముగా ఉన్నాడు, ఎంత అందముగా ఉన్నాడు ఈ పిల్లవాడు, ఈ సుందరుడు. ఆ సావిత్రిదేవికి తగినటువంటి వరుడు అయినను. ఇక మనం ఇక వెళ్ళి వద్దాం రమ్ము.
బ్రహ్మాండంగా ఉన్నాడా?
ఫోటో అట్లే పట్టుకోండి.
ఇక ఎక్కడ దొరకని సంబంధం ఇదే సంబంధం బాగుంది.
ఇగో ఇక మనము తిరగలేము. వంగ వంగ కలిగి కాసుడు ఎన్నో దేశాలు తిరగడం కానీ తిరిగి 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 కాళ్ళు నస్తున్నాయి.
కాళ్ళు బలము కట్టుతున్నారు.
ఇక మనం తిరగలేము. ఎప్పుడే అవి తీసుకోమని
పైసలు తీసుకో.
వెంకటాపతి ఏది ఎలుకటోళ్ళ సంస్థానంలోనా ఏది ఎలుకటి సమ్మయ్య గారు వాళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ మనవలు, వాళ్ళ మనవరాళ్ళు కలిసి వాళ్ళకు పడ్డటువంటి ఏది పైసలు ఏది సమ్మయ్య ఎలుకటి సమ్మయ్య గారు చదివించారు.
ఆయన పడ్డ పైసలు.
చదువు
ఎనిమిది వందల రూపాయలు. దీపము కలిగిన ఇంటను దాపున శ్రీలక్ష్మి ఉండు దైవములు చుండు కాపాడుచుండు మనుషుల పాపముల కడగదోలు గదరాసుమతి. ఎప్పుడే ఆ మహారాజు గారికి వెళ్ళి ఈ పటమును చూపిస్తాం రమ్ము.
పైసలు
దా.
ఎవరన్నా కట్టే చదివి బాధ్యత లాస్ట్ మాట.
ఇయ్యాల ఇయ్యాల ఇవాళ అందరు ఇయ్యాల.
వాళ్ళే
పో.
నా దగ్గరకు వచ్చినాకనే నీ దగ్గర
కోడపాక సార్, కోడపాక సారాయం నీ పేరు
చదువు చదువు.
అన్నాక ఉన్నవాడు కాదు మళ్ళా బొమ్మ అంటే దగ్గరికి
కోడపాక సారయ్య సారయ్య.
ఓ వెంకటాపతి, కీర్తికి ఆపేక్షి ఆపేక్షించినటువంటి కొడపాక సారయ్య గారు తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, కర్మము కాలవేడి, ధర్మము తల మీద గొడుగు.
ఆ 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
రేపురా రేగ్గా ఇస్తా, మాపురా మారడిగా ఇస్తా, ఢిల్లీకి రా ఉల్లిగడిస్తా, కాచికిరా గోచిపట్టిస్తా అన్నటువంటి వారిది పేరు కాదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ అర్థవానికి పెట్టిన అన్నము చెరుకు వారి ఉతకము. రోడ్డు కాల గద్దగడితే ఈ రోడ్డు చుట్టే ఉంటది, మనం బయట కాల గద్దగట్టోళ్ళము సకల రా ఆ అది సప సప్త రాజ్యములందు వారి చెప్ వారి పేరు చెప్తారని ఆలోచించి కొడపాక సారయ్య గారు వారి పడ్డటువంటి సంభావన ఎన్ని వాయి
ఆ సప్త రాజ్యాల వాళ్ళ పేరు తెలుస్తా. ఆ ఆ ఆ రెండు వేలు.
ఆ రెండు వేల రూపాయలు ఇచ్చాడు.
ఆ
అర్థాన పెట్టెలు, ఆవుల మందలు, నిత్తగలాడము, పచ్చదోర్ణము, గొడ్డి యందు, గోరు యందు, పాడి యందు, పంట యందు, ఉద్యోగమందు కుంతారు వైపుట్ల వంటి ఒక్కింటి వేలు కలిగి ముట్టింది ముచ్చమై, పట్టింది బంగారమై, ఎల్లమ్మ దీవెన, మన దీవెన, కొడుకులు, కోమళ్ళు, మనమలు, మనుమ సంతానము చల్లగుండి ఒక్కింటికి వెయ్యిళ్ళయి కుంతారు వైపుట్ల వంటి కోటికి పడిగెత్తాలి.
ఆ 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
శుభోజయ.
జంగల్ విజావి జైవద్దు గింతే
గిట్ల చదివేదానికాడ భయపడతాను. ఓ
మహారాజా మహారాజా
బ్రాహ్మణులకు అభివందనం ఆచరించేవారు.
చల్లగా వర్ధిల్లండి. దేశ దేశములు తిరిగి ఇక తగురీతటువంటి వరుణ్ణి చిత్రపటములు తీసుకుని వచ్చాము.
ఓ బ్రాహ్మణ, ఒక మాట నేను అడగవలనా?
అడుగు అడుగు.
నీతి తప్పక నిజముగా చెప్పండి విప్రనాథ. నీతి తప్పక నిజముగా చెప్పండి విప్రనాథ. మీరు ఏ త్రోవ మీరు ఏ త్రోవ పోతీరో ఎరిగించి చెప్పండి విప్రనాథ.
మీరు ఎత్రో బాబో తీరో ఎరిగిన చూడ మాట విప్రనాథ.
మీరు ఏ త్రోవ మీరు ఏ త్రోవ పోతీరో ఎరిగించి చెప్పండి ప్రణాదా
మీరు ఎంతో
కాదు
నీతి తప్పకుండా నాకు చెప్పమన్నావా?
బ్రాహ్మణ, నీతి తప్పక మీరు ఏ త్రోవ పోయారో, ఎక్కడా దొరికాడో చెప్పండి మహాత్మా.
ఆహా, ధీరాతో చెప్పన్నా దేశములు తిరిగితిమి రాజవర్యా. ధీరాతో చెప్పన్నా ధీరాతో ధీరాతో చెప్పన్నా దేశములు తిరిగితిమి రాజవర్యా.
ఎంతో రారాజులైనాను రారు మీతో సాటి రాజవర్య.
ఎంతో రాజులైనాను రారు మీతో సాటి రాజవర్యా.
ఎంతో రారాజులైనాను రారు మీతో సాటి రాజవర్య.
ఎంతో రాజులైనాను రారు మీతో సాటి రాజవర్యా. అయ్యా, దీనతోడుగా ఎన్నో దేశ దేశములు అంగవంగ కలిగ కాత్తుల నేపాల బర్బర కులింద సౌరాష్ట్ర యాభై ఆరు దేశములు తిరిగాము. కానీ మీతో సమానమైనటువంటి మీకు తగినటువంటి ఈడీడు కలిసి బొర్ర బొర్ర కలిసినటువంటి అయ్యము నీతో సమానమైనటువంటి రాజులు ఎవరూ మాకు కనిపించలేదయ్యా.
నీ సాటి రాజులు ఒక్కరుడన్నావా?
నీ సాటి రాజులు
మరి ఎక్కడను దొరికే మారాతేజుడు నీకు? మరి ఎక్కడను దొరికే మరి ఎక్కడను దొరికే మారాతేజుడు నీకు విప్రనాదా?
మరి ఎక్కడ
మీరు ఏ త్రోవా మీరు ఏ త్రోవా తీరు ఎరిగించి చెప్పండి.
అతని నిరుపమ సౌందర్యాన్ని తెలుపండి విప్రనాద.
అతను మీరు విప్రనాదా
తెలుపండి విప్రనాద.
విప్రనాదా.
అదే ఉంటుంది.
ఓ బ్రాహ్మణ, దేశ దేశాలు తిరిగినా ఎక్కడా దొరకలేడన్నావు, మరి ఎక్కడ దొరికాడు ఆ సముదార్యుడు?
ఆహా, అదే
సముదార్యుడు ఎక్కడ దొరికాడు? బలము కాంతి కీర్తి ప్రఖ్యాతి వనం.
బలము కీర్తి వేగ ప్రజ్ఞ యవనమందు రాజవర్య.
రాజా.
దేవా!
బుద్ధి తలచి మెప్పించగా దాత వశము కాదు రాజవర్య.
కాక దాతావశము కాదు రాజవర్య.
కాగా దాత వశము కాదు రాజవర్య.
అయ్యా, బలము కీర్తి ప్రజ్ఞ ఇవ్వడమందు నున్నటువంటి ఒక మహాపురుషుడిని చూ చూసి వచ్చాము. అతని యొక్క కీర్తి ప్రతిష్ట చెప్పాలంటే నలవి కాదయ్యా, నలవి కాదు.
అవునా? సరుగునా చిన్ని సవిత్రిని తగిన విప్రనాద.
వరగుణాన చిన్ని సావిత్రికి తగిన విప్రమరీయ.
సరుగునా చిన్ని సవిత్రిని తగిన విప్రనాద.
వరుని పేరే మందు వర్ధిల్లు జగమందు విప్రనాద.
పొట్టి వరుని పేరే మందు వర్ధిల్లు జగమందు విప్రనాద.
వరుని పేరే మందు వర్ధిల్లు జగమందు.
పొట్టి వరుని పొట్టి వరుని.